జై శ్రీరామ్ అండి. నిన్న సరోజినీదేవి గారట తెలంగాణ నుంచి ఒక ఆవిడ కామెంట్ పెట్టారు. మేడం, నేను రిటైర్ అయ్యి దగ్గర దగ్గర తొమ్మిది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు నాకు రిటైర్మెంట్ డబ్బులు పడలేదు. రిటైర్ అయినప్పుడు మాత్రం లక్ష రెండు లక్షలు ఎంతో వచ్చినాయి, కానీ దాని తర్వాత రిటైర్ అయిపోయిన వాళ్ళ ఎవరికి డబ్బులు రావట్లేదు మేడం, దీని గురించి మీరు వీడియో చేయొచ్చు అన్నారు. అమ్మ బాబాయ్, గవర్నమెంట్ ఎగెనిస్ట్గా నేను ఎలా మాట్లాడతానండి, అలా ఎలా చేస్తాను వీడియో అంటే, కాదు మేడం, సమస్యలు తెలియపరిస్తే గవర్నమెంట్కి కూడా అర్థమవుతుంది కదా మేము ఎంత ఇబ్బంది పెడుతున్నామో. రిటైర్ అయినప్పుడు ఇల్లు కట్టుకోవడానికో పిల్లల పెళ్ళిళ్ళు మా హెల్త్ ఏదో ఒకటి బాగుండాలని కదా మేము చేరేది. అలా కాకుండా మాకు దేనికి ఉపయోగపడకుండా డబ్బులు రావట్లేదు. అందరికీ మా తెలంగాణలో సంక్రా దసరా కానుకని డ్వాక్రా మహిళలకు పదిహేను వేల రూపాయలు డబ్బులు ఇస్తున్నారు. ఇవన్నీ మేము గవర్నమెంట్ కోసం ఎన్నోసార్లు ఉద్యోగాలు చేసి రిటైర్ అయ్యి పెద్ద వయసులో ఆ డబ్బులు వస్తే మా ఫిక్స్డ్ డిపాజిట్లు వేసుకుని మా తరం వెళ్ళాలని కదా మేడం మేము జాబులు చేసింది. గవర్నమెంట్ ఉద్యోగం చేసినందుకు ఉపయోగం లేకుండా పోతుంది. రిటైర్మెంట్ అయిన తర్వాత గవర్నమెంట్ డబ్బులు ఇవ్వటం లేదు అంటున్నారు. నిజమేనా? అందరు కామెంట్ బాక్స్లోకి వచ్చేయండి. గవర్నమెంట్లో సెంట్రల్ గవర్నమెంట్లో రిటైర్ అయితే పది నిమిషాల్లో చెక్ ఇస్తున్నారు, వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి. మేము స్టేట్ గవర్నమెంట్లో అవ్వటం వల్ల మాకేంటి ఎంత ఇబ్బంది అని అడుగుతున్నారు అందరూ. ప్లీజ్ అండి, స్టేట్ గవర్నమెంట్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఎలా డబ్బులు ఇస్తుందో వెంటనే అలా రిటైర్ అయిపోయిన వాళ్ళకు కూడా వెంటనే డబ్బులు అందేటట్టు చేయండి. అలా కాకుండా వీళ్ళకి పదేళ్ళైనా ఐదేళ్ళైనా నాలుగేళ్ళైనా డబ్బులు రాకుండా అప్పుడొకసారి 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 ఇచ్చుకుంటూ పోతుంటే చాలా ఇబ్బందులకు గురవుతున్నారు రిటైర్ అయిపోయిన వాళ్ళు. హాస్పిటల్స్ బిల్లులు బోల్డని చూసేవాళ్ళు లేక, రిటైర్ అయితే వచ్చే డబ్బులు కూతుర్లకి కొడుకులకి వాళ్ళు బతికుండంగా ఇచ్చేస్తే అయిపోతుందని, వాళ్ళు చనిపోయిన తర్వాత కూడా ఆ డబ్బులు రాకుండా ఆఫీసుల చుట్టూ తిరిగిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారని చెప్తున్నారు. ఇది గవర్నమెంట్కి అగైనిస్ట్గా నేను ఈ వీడియో చేయట్లేదు, వాళ్ళ పరిస్థితుల్ని మీ ముందు పెడుతున్నాను, పాపం అర్థం చేసుకోండి. రిటైర్ అయిన పీపుల్స్ అందరూ కామెంట్ బాక్స్లోకి వచ్చి మీకు నిజంగా డబ్బులు అందినాయా, ఈవిడకి ఒక్కదానికి అందలేదా, అందరి పరిస్థితి ఇలా ఉందా లేదా అని నాకు తెలియదు కాబట్టి మీరు తెలియపరచాలి. ఆ మేడంకి కూడా న్యాయం జరగాలని చూస్తున్నాను. ఆవిడ పాపం బెడ్ రీడ్ అయ్యే హాస్పిటల్లో ఉండి ట్రీట్మెంట్లకు డబ్బులు లేక పిల్లలు విసుక్కుంటూ, నీకు ఉద్యోగం చేసాం ఏం ఉపయోగం, నీకు ఏం లేనప్పుడు మేము ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెడతామంటున్నారు. వాళ్ళు చిన్న చిన్న ఉద్యోగస్తులు మేడం, నా పరిస్థితి అర్థం చేసుకోండి అని చెప్తున్నారు. ప్లీజ్ అండి, గవర్నమెంట్ కూడా వెంటనే మీ స్టేట్ గవర్నమెంట్ ప్రభుత్వాలకు ప్రభుత్వ ఉద్యోగస్తులకు కూడా వెంటనే డబ్బులు అందేటట్టు చేయండి దయచేసి. అంతేగాని సెంట్రల్ గవర్నమెంట్ అయితే రిటైర్ అయిన పది నిమిషాల్లో చెక్ ఇస్తున్నారు, దగ్గర సాయంత్రానికే వెళ్ళి వాళ్ళు ఫిక్స్డ్ డిపాజిట్లు వేసుకున్నారు. కానీ స్టేట్ గవర్నమెంట్లో ఇదేం జరగట్లేదు అంటున్నారు. తెలంగాణ ఆంధ్ర రెండు ప్రభుత్వాలు కొంచెం చొరవ తీసుకుని రిటైర్ అయిన వాళ్ళకి ఒక వారంలో అయినా డబ్బులు అందించట్టు, లేకపోతే ఒక నెలలో అయినా డబ్బులు అందించట్టు చేయండి ప్లీజ్.
వాళ్ళు ఏమంటున్నారంటే, మీకు గవర్నమెంట్కి అగెనిస్ట్గా దసరా కానుకని పదిహేను వేలు అందిస్తున్నారు, ఆటో వాళ్ళకి పదిహేను వేలు ఇస్తున్నారు, ఇంకోళ్ళకి పదిహేను వేలు ఇస్తున్నారు. అందరి కష్టాలు వాళ్ళు తీరుస్తున్నప్పుడు మేము ప్రభుత్వం కోసం పనిచేసిన మా కష్టాలు ఎవరు తీరుస్తారు అని అడుగుతున్నారు. ఆలోచించండి అందరూ, అవునా కదా? మీకు ఇబ్బంది ఉందో లేదో కామెంట్ బాక్స్లోకి రండి. ఇబ్బంది లేదు అంటే నా మాటలు వెనక్కి తీసుకుంటాను, ఓకేనా?